నమస్తే, నేను Yamini. Welcome to Prime9 Health.
Green tea జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా green tea ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. green tea గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry 9121299966 9492952000.
మనకున్న బిజీ లైఫ్లో రీఫ్రెష్ అవ్వడానికి ఒక మంచి టీ కానీ కాఫీ కానీ ఏదో ఒకటి తీసుకుంటుంటాం. దానివల్ల మైండ్ అనేది చాలా రిలాక్స్బుల్గా ఉంటుంది. సో కానీ ఈ తీసుకునే tea or coffee, black tea, green tea ఇలాంటి వాటిలలో కూడా మన ఆరోగ్యానికి ఏది మేలు చేస్తుంది అనేది కూడా మనం చూసుకోవడం చాలా మంచిది. సో ఈ విషయాల గురించి మనతో ఇవాళ మాట్లాడడానికి ఫుడ్ టెక్నాలజిస్ట్ డాక్టర్ రత్న గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే రత్న.
నమస్తే సార్.
ముందుగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ప్రతి మనిషి లైఫ్లో చాలా బిజీగా ఉంటారు. ఆ బిజీ లైఫ్లో కొంచెం మైండ్ను రిఫ్రెష్ చేసుకోవడానికి tea or coffee, black tea, green tea ఇలాంటివి ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటారు. సో ఏది ఇందులో బెస్ట్ అంటారు? ఏది ఆరోగ్యానికి మేలు చేస్తుంది?
సో మీరు అన్నట్టు యాజ్ అన్ ఎంప్లాయీ కింద, యాజ్ అన్ ప్రొఫెషనల్స్ కింద వీల్ సజెస్ట్ సమ్ టీస్. అంటే మనం కూడా తాగుతాం ఆ షెడ్యూల్లో చాలా స్ట్రెస్ కండిషన్ నుంచి కానీ వర్కౌట్ అవుట్పుట్ గురించి అని. సో మీరు అన్నట్టు వీల్ సజెస్ట్ సమ్ టీస్. అంటే మీ ప్రిఫరెన్సెస్ బట్టి కొంతమంది నాకు కాఫీ ఇష్టం అంటారు, కొంతమంది నాకు టీ, నార్మల్ టీ ఇష్టం అంటారు, కొంతమంది ఈవెన్ మిల్క్ అయినా కూడా కొంతమంది ఆ depends on the personal interest మీద వాళ్ళు తాగుతారు. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇంపార్టెన్స్ ఆఫ్ టీ ఏంటంటే it's like green tea అవ్వచ్చు, కొంతమంది బ్లాక్ టీ సజెషన్ చేసుకుంటున్నారు. అంటే depends all their physically and మెంటల్గా వాళ్ళు ఏ దాని మీద ఇష్టపడతారో దాన్ని వాళ్ళు చూస్ చేసుకుంటున్నారు.
ఎస్,
బట్ కమింగ్ టు ఏంటంటే green tea is one of the best అని మనం అంటాం. ప్రజెంట్ ఏంటంటే అందరికీ తెలిసింది ఏంటంటే రిచ్ ఇన్ ఆక్సిడెంట్. అండ్ కొంతమంది ఈ tea normal tea cup of tea తాగుతుంటారు, మిల్క్ టీ అంటాం. సో అది గుడ్ థింగ్, నేను కాదని దాన్ని బ్యాడ్ ఏమంటారు, బట్ దానికి ఉన్న సైడ్ ఎఫెక్ట్స్గా దానికి ఉన్న డిసడ్వాంటేజెస్ కూడా డిఫరెన్స్ ఉన్నాయి.
ఓకే,
సో the best ఏంటంటే green tea is one of the best అని మనం సజెస్ట్ చేస్తాం.
ఎస్. అయితే మిల్క్ ప్రోడక్ట్స్ చాలా వరకు వాడకూడదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. సో అసలు ఏది వాడితే మంచిది అంటే green tea, బ్లాక్ టీ ఈ రెండిట్లలో కూడా ఇంకా దీంట్లో బెస్ట్ ఏంటి?
ఓకే, సో మీరు మిల్క్ అంటున్నారు కాబట్టి అందరికీ మిల్క్ అనేది పడదు మేడం. ఎందుకంటే they have some people ఏంటంటే కొంతమంది లాక్టోస్ ఇంటాలరెన్స్ అని అంటాం. వాళ్ళకి మిల్క్ కానీ కర్డ్స్ కానీ లాక్టోస్ అనేది బాడీకి పడవు. సో అలాంటి వాళ్ళకి ఇది కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ అని బ్లోటింగ్స్ అనేవి చూపిస్తూ ఉంటుంది. When come to మీరు అన్నట్టు green tea అనేది ఏంటంటే అది వితౌట్ ఎనీ మిల్క్తో వస్తుంది. సో వాటికి సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకపోతే ఎనీ ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ కన్సర్న్స్ ఏమీ ఉండవు అన్నమాట. So that would be the best if మనం సజెస్ట్ చేసుకోవాల్సి వస్తే.
ఎస్, అయితే green tea తాగుతున్నప్పుడు కొంతమందికి అసిడిటీ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి కదా, సో అది దేనివల్ల అంటారు?
యాక్చువల్గా వచ్చేదిలో green tea వల్ల కాదండి మనము అసిడిటీ రిలేటెడ్స్ అనేది మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మిల్క్ కొన్ని ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయి. మనకు ఆ లాక్టోస్ ఫామ్ అయినప్పుడు ఎసిడిటీ బ్లోటింగ్ అనేది వస్తుంది. బట్ green tea ఏంటంటే rich in antioxidants and మనం దాంట్లో ఎటువంటి మిల్క్ కానీ మనం యాడ్ చేయం. సో ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనం green tea తాగే వల్ల మనం బేసిక్గా చూడం అన్నమాట.
అండ్ జిమ్ చేసే వాళ్ళు నార్మల్గా బుల్లెట్ ప్రూఫ్ కాఫీ అని చెప్పి తాగుతుంటారు, అందులో లో క్యాలరీస్ ఉంటాయి అని చెప్పేసి.
యా
నార్మల్ ఇప్పుడు ఈ జనరేషన్లో ఇప్పుడున్న ఫుడ్కి చాలామంది green tea అని తాగడం అనేది బాగా అలవాటు చేసుకుంటున్నారు. బ్లాక్ కాఫీలో కొంచెం గీ కూడా కలుపుకొని తాగుతున్నారు, ఇప్పుడు అది ట్రెండ్ అవుతుంది.
ఓకే,
సో దానివల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా?
యాక్చువల్గా that is what అంటే it is depend personal choice అన్నాం. ఈ కాఫీలో అడిషనల్గా యాడ్ చేసుకుంటే it's nothing but it's waste of time. Ghee ఎందుకు యాడ్ చేస్తాం, it's like fat అని చెప్పి యాడ్ చేస్తాం. బట్ green tea అనేది ఏంటంటే మనకి బాడీలో ఉన్న బ్యాడ్ ఫ్యాట్ని రిమూవ్ చేయడానికి అండ్ మన ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేయడానికి. Again fat, I'm not saying ghee add చేసుకోవడం, బట్ కాఫీ అనేది కాఫీలో తాగాలి, టీ అనేది టీలో తాగాలి. బట్ అడిషనల్గా మనం యాడ్ చేసుకుంటే యాక్చువల్గా రీఫ్రెష్ గురించి మనం తాగేది, then what we miss, అదే రీఫ్రెష్నెస్ మనం మిస్ అవుతాం. ఏదో హెల్త్ కాన్సెప్ట్ హెల్త్ బేస్డ్ అంటారు కాబట్టి కాఫీ is అని rich in antioxidant and caffeine ఉంటుంది కాబట్టి అది మనకి రీఫ్రెష్ ఇస్తుంది. అంతేగాని ఈ గీ యాడ్ చేయడం వల్ల అనేసి నది. అండ్ మీరు అన్నట్టు బుల్లెట్ కాఫీ టీ అన్నారు, ఎందుకంటే జిమ్ గోయర్స్ అనేది వాళ్ళు ప్రోటీన్స్ గురించి తాగుతారు. ఆ ఇచ్చే కాఫీస్ అట్లా ఏంటంటే protein related and milk powder solids అనేవి ఉంటాయి. సో దానివల్ల వాళ్ళు మిల్క్ కానీ లాక్టోస్ ప్లస్ ప్రోటీన్స్ అనేవి గెయిన్ చేయడానికి అలాంటి వాళ్ళు సజెస్ట్ చేస్తుంటారు.
ఫుడ్ టెక్నాలజిస్ట్గా మీరు ఏ టీని సజెస్ట్ చేస్తారు?
So as it is very complicated question, ఎందుకంటే యాజ్ అ ఫుడ్ టెక్నాలజిస్ట్గా I know what is the best tea, but మనం ఎంత సజెస్ట్ చేసినా preference is the most important to the person. నాకు స్పెషల్గా నేను green tea తాగేవాడిని, ప్లస్ నార్మల్ టీ కూడా తాగదు. ఎందుకంటే సిచ్యువేషన్స్ ఇక్కడ what is important అంటే బ్లాక్ టీకి green tea అని what is difference అంటే caffeine is a very common thing. ఎందుకంటే గ్రీన్ టీలో మనకి కెఫిన్ ఉంటుంది, బ్లాక్ టీలో కెఫిన్ ఉంటుంది. బట్ మనం ఇంతకు మాట్లాడినట్టు నార్మల్ మిల్క్ టీ కానీ ఆర్ ఎనీ టీ తీసుకుంటే దాంట్లో మిల్క్ ఉండడం వల్ల మనకి బ్లోటింగ్ ఎఫెక్ట్స్ అనేవి వేరే ఉంటాయి. బట్ green tea తీసుకోవడం ఏంటంటే రీఫ్రెషింగ్ అనేది ఎక్కువ ఉంటుంది because of the caffeine. Caffeine అనేది మన బాడీలో ఉన్న హార్మోన్స్ స్టిమ్యులేట్ చేసి రీఫ్రెషింగ్ అండ్ కామ్నెస్ ఇస్తుంది. సో మన బిజీ షెడ్యూల్లో ఏది పర్ఫెక్ట్ అనేది time to time that what we suggest.
Coffee విషయానికి వస్తే కాఫీని చాలామంది ఆ ఫ్లేవర్ ఏదైతే ఉందో దాంతో ఇష్టంగా తాగుతూ ఉంటారు.
Yeah,
so దానివల్ల కొంతకాలానికి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది అంటూ కూడా ప్రచారం జరిగింది కదా, ఇది ఎంతవరకు కరెక్ట్?
యాక్చువల్గా అదేం లేదండి. ఇప్పుడు కాఫీలో అనేది కూడా దాంట్లో క్లోరోజెనిక్ యాసిడ్ కంటెంట్స్ అనేవి మనకు ఉంటాయి, కాఫీ బీన్లోంచి వచ్చేవి. So high amount of coffee తీసుకున్న వాళ్ళు డోస్ ఎక్కువ అవుతుంది. సో క్యాన్సర్ రిలేటెడ్ అనేం కాదు, బట్ సైడ్ ఎఫెక్ట్స్ కొన్ని ఉంటాయి. That is a true అని అనలేము, ప్లస్ లైక్ ఫాల్స్ అయినా కూడా మనం అనలేము. నథింగ్ బట్ డోసేజ్, మనం ఎంత కన్సంప్షన్ చేసుకుంటున్నాం క్లోరోజెనిక్ యాసిడ్ అనేది. But that is chlorogenic acid అన్నంత మాత్రాన అది నెగిటివ్ కాదు. That is also very good content in the body fat removal. So that is a not false అని చెప్పలేం మనం, అదేం చెప్పలేం. But limit is most important. లిమిట్లో తాగడం ఇది. కొంతమంది 5-6 కప్పులు 7-8 కప్పులు తాగుతూ ఉంటారు. Then we need to restrict our self.
అయితే చాలామంది పెద్దవాళ్ళు కానివ్వండి, విలేజెస్లో ఉండే పేరెంట్స్ అవ్వనివ్వండి, లేకపోతే నార్మల్ ఎంప్లాయీస్ అవ్వనివ్వండి, చాలా వరకు టీ అనేది కంటిన్యూగా తాగుతూనే ఉంటారు. దానివల్ల ఆకలి అనేది చనిపోతుంది అని చెప్తుంటారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్?
యాక్చువల్గా ఈ ఆకలి చనిపోవడం పర్సనల్ అంటే చాలా మందిలో మనం కూడా చూస్తాం. అదేంటంటే ఈ టీ అనేది తాగడం వల్ల ఏంటంటే కొంచెం ఆకలిని రిస్ట్రిక్ట్ చేస్తుంది. బేసిక్గా ఏంటంటే కొంతమంది ఎక్కువ కప్పు కాఫీ తాగుతారు, it's not small cup. కొంతమంది హెవీగా within half an hour 2 hours గ్యాప్స్లో 2-3 cup coffee తాగినప్పుడు the stomach is full అయిపోతుంది. హాట్ వాటర్ అప్పటికి బ్లెండ్ అవుతుంది. That is only concern. ఇక్కడ మనకు ఆకలి అనేది చచ్చిపోవడానికి కారణం. అదేదో యుద్ధంలాగా తాగేసి కప్పులు కప్పులు తాగేస్తూ ఉంటారు అనమాట. సో అది నథింగ్ బట్ మనకి ఏంటంటే రిస్ట్రిక్షన్లో పెట్టుకుంటే డెఫినెట్లీగా మనకు అది నో ఇష్యూ అవుతుంది.
అయితే నార్మల్గా మార్కెట్లో ఈ డిప్ బ్యాగ్స్ అనేటివి ఎక్కువ మోస్ట్లీ green tea అంటే అవే ఎక్కువగా దొరుకుతాయి కదా, సో అవి మంచివే నా ఆరోగ్యానికి, మీరేం సజెస్ట్ చేస్తారు?
అవును. ఓకే, సో డిప్ బ్యాగ్స్ అనే లోపు that is one of the vast అండి. ఎందుకంటే మనకి మార్కెట్లో నంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ అనేవి డిప్ బ్యాగ్స్లో green tea ఉన్నాయి. అండ్ మోస్ట్ పీపుల్ ఏంటంటే యూజ్ చేస్తున్నారు డిప్ బ్యాగ్స్, ఎందుకంటే green tea ఉన్న బెనిఫిట్స్ అలాంటివి. సో green tea benefits అంటే మనం ఒక్కసారి green tea benefits తెలుసుకుందాం. ఎందుకు ఈ బ్యాగ్స్కి వెళ్తున్నారు, గ్రీన్ టీకి ఎందుకు వెళ్తున్నారు అని ఒక చిన్న మనం తెలుసుకుంటే వెళ్ళాలా, మనం దాన్ని వాడాలా లేదని తెలుసుకుంటాం. ఎందుకంటే గ్రీన్ టీకి వెళ్ళడానికి ఇంత మనం మెయిన్గా మాట్లాడుకుంది ఏంటంటే caffeine content is the most important. So green టీకి వచ్చేసలోపు మేజర్ 2 యాక్టివ్స్ ఉంటాయండి, EGCG and caffeine is the most active content. So దీనివల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే మనం మాట్లాడుకున్న refreshness is the most important. So ఇది రీఫ్రెష్తో పాటు దీంట్లో ఉన్న anti cancer properties, anti inflammatory properties, antioxidant properties, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. అదంటే మన బాడీలో ఉన్న ఈ ఆర్గన్స్ని అది స్టిమ్యులేట్ చేసేసి హెల్దీ ఉంచడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో ఈ ఆర్గన్స్ ఏంటంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్, చాలామందికి ఒక అజంప్షన్ ఉందండి, green tea తీసుకుంటే నేను లైక్ వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, ఫ్యాట్ అని తగ్గుతుంది అంటారు. That is very true. ఎందుకంటే గ్రీన్ టీలో ఉన్నప్పుడు మనం మాట్లాడుకున్నట్టు EGCG అనే వన్ ఆఫ్ కాంపౌండ్ ఉంది. సో అదేం చేస్తుందంటే బాడీలో ఉన్న LDL low density lipoprotein అంటాం, సో దాన్ని తగ్గిస్తుంది అన్నమాట.
సో కెఫిన్ ఇందాక మనం మాట్లాడుతున్నప్పుడు కెఫిన్ ఏం చేస్తుందంటే బాడీలో ఉన్న హార్మోన్ని స్టిమ్యులేట్ చేసి రిలాక్స్ అండ్ ఈ స్ట్రెస్ కండిషన్ ఉన్న వాళ్ళని అండ్ యాంగ్జైటీ ఉన్న వాళ్ళని తగ్గిస్తుంది అనమాట. ఈ హార్మోన్స్ రిలీజ్ అయ్యి తగ్గించి కామ్నెస్ని అండ్ రిలాక్స్నెస్ని చేస్తుంది. That is what ఇక్కడ బెనిఫిట్ మనకి. సో మీరు అందరూ green tea or black tea అన్నారు, రెండిట్లో అదే కామన్, బట్ మనం చూస్ చేసుకోవాలి. గ్రీన్ టీకి ఉన్న బెనిఫిట్స్ యాడ్ ఆన్ ఇంకా ఎక్కువ ఉంటాయి దాంట్లో కంపేర్ చేసుకుంటే అనమాట. సో ఇందాక అన్నట్టు మీ క్వశ్చన్కి వస్తే బ్యాగ్స్ is most important అన్న. బ్యాగ్స్కి మనం ఏం వ్యతిరేకం కాదండి, ఎందుకంటే మనం చూస్తాం టాప్ బ్రాండ్స్ వచ్చి green tea ఇస్తున్నాయి. సో బ్యాగ్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఒకటి adulteration is the most common అయిపోయింది. ఎందుకంటే బ్యాగ్స్లో ఉండే కంటెంట్ ఏంటో మనకి తెలియదు, ఎందుకంటే ఓపెన్ అవ్వదు. ఎందుకంటే ఆ green tea లీవ్స్ అయి ఉండొచ్చు, స్టెమ్స్ అయి ఉండొచ్చు, అనదర్ పార్ట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇచ్చామని చెప్పి మనం చూడం కదా దాంట్లో ఏముందో, వీళ్ళు జస్ట్ పెడతాం. బట్ ఇంకోటి ఏంటంటే ఈ green tea బ్యాగ్స్ వాడినప్పుడు లోపల ఏదైతే యాక్టివ్ కంటెంట్ ఉంటుందో మనకి కావాల్సింది ఈ ఇందాక మాట్లాడి ఈసీజీ అండ్ కెఫిన్ కంటెంట్ ఉంటుంది. యాక్టివ్ కంటెంట్ ఏంటంటే హాట్ వాటర్లోకి ఫ్యూజ్ అవ్వదు, ఎందుకంటే దానికి ఒక సర్టన్ టెంపరేచర్ కావాలి. 80 degrees or 90 degrees above టెంపరేచర్లోనే ఆ లోపల ఉన్న యాక్టివ్ కంటెంట్స్ అన్నీ ఫ్యూజ్ అయ్యి హాట్ వాటర్లోకి వస్తాయి. సో మీరు డిప్ బ్యాగ్స్ వాడడం వల్ల మోస్ట్లీ హార్డ్లీ 5 minutes దాకా దాన్ని అలా ఉంచుతారు, సరే వస్తుందని. బట్ అది 100 డిగ్రీస్లో అయితే అవ్వదు కదా. సో ఆ ఫ్యూజన్ అనేది చాలా తక్కువ ఉండి యాక్టివ్ కంటెంట్స్ వాటర్లోకి వెళ్ళవు అన్నమాట. సో రిజల్ట్ ఏంటంటే కావాల్సిన బయో యాక్టివ్ కంపౌండ్స్ అనేది గ్రీన్ టీలోకి రాదు. సో దానివల్ల ఏంటంటే తాగిన యూజ్ ఉండదు బాడీకి. It's like ఏదో పేరుకి వాటికి మనం green tea కన్సంప్షన్ చేస్తున్నట్టు ఉంటుందన్నమాట. సో ఇది మన కన్సంప్షన్స్ మనం చూసుకోవాలి green tea బ్యాగ్స్కి దానికి.
అయితే green tea లీవ్స్ అనేటివి బయట విడిగా దొరుకుతుంటాయి కదా, సో అవి మనం వాటర్లో వేసి మరగబెడితే దాని రిజల్ట్ ఎలా ఉంటుంది?
సో మీరు అన్నట్టు మనం ఆ ఏదైతే బ్యాగ్స్ తీసుకుంటున్నామో 100% మనం ఈ డ్రై లీవ్స్ అన్ని యూజ్ చేసుకోవాలి. బట్ ఎంతవరకు ఎఫెక్టివ్నెస్, ఎంతవరకు ఆ కెఫిన్ కంటెంట్ మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే ఇందాక మనం 2 గ్రామ్స్ చూసాం, 2 గ్రామ్స్లో మనకు కావాల్సిన కెఫిన్ అండ్ ఈసీజీ అది తక్కువ ఉంటుంది. మీరు అన్నట్టు 100 గ్రామ్స్ తీసుకుంటే, ఈవెన్ 100 గ్రామ్స్ తీసుకున్నా ఎంతవరకు మనకి ఆ కెఫిన్ కంటెంట్ కానీ ఈసీజీ కానీ లీచ్ అవుట్ అవుతుంది. So that is a question mark. మా అంటే 100 గ్రామ్స్కి డ్రై లీవ్స్ తీసుకుంటే హార్డ్లీ 2 to 5 mg మాత్రమే యాక్టివ్ కంటెంట్. సో దానివల్ల వచ్చే అవుట్పుట్ అనే మనకి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కానీ కొలెస్ట్రాల్ తగ్గే ఛాన్సెస్ అని తక్కువ. ఎందుకంటే యాక్టివ్స్ మనం మాట్లాడుకున్నట్టు యాక్టివ్స్ లేనిదే మన బాడీ ప్రాపర్ ఫంక్షన్స్ కానీ దాని బెనిఫిట్స్ మనకు రావు. మన అంటే 100 గ్రామ్స్ మరిగించాం, మీరు కరెక్ట్ అన్నారు, 100 గ్రామ్స్ మరిగించినప్పుడు స్టిల్ మనకు కావాల్సింది దానికి రాదు కదా. That is a question ఇక్కడ కూడా. So then we need to choose the best one ఇక్కడ.
అండ్ గ్రీన్ టీస్లో కూడా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, నీమ్ అని చెప్పేసి కొన్ని కొన్ని ఫ్లేవర్స్ ఉంటాయి కదా, సో ఏది బాగుంటుంది అంటారు, ఏది తీసుకుంటే?
యా, ఓకే, మార్కెట్లో డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి, లైక్ నీమ్తో కానీ లేకపోతే లెమన్ ఫ్లేవర్స్ కానీ హైబిస్కస్ అనేవి different different flavours.
హైబిస్కస్.
It's completely on the choice. ఎందుకంటే ఏదైతే ఇష్టపడతారో వాళ్ళు, కొంతమందికి నాకు పర్సనల్గా లెమన్ ఫ్లేవర్ అనేది ఇష్టం, ఎందుకంటే దాంట్లో వైటమిన్ సి ఇమ్యూనిటీకి హెల్ప్ చేస్తుంది. మీరు అన్నట్టు హైబిస్కస్ ఫ్లేవర్స్ ఉంటాయి. It's all depends on the flavour. Even అవి వాడడం వల్ల కూడా తన బెనిఫిట్స్ ఉంటాయి, దానివల్ల బెనిఫిట్స్ ఉంటాయి. సో నా పర్సనల్ చాయిస్ తీసుకుంటే లెమన్ is the most నేను సజెస్ట్ చేసేది, ఎందుకంటే ఇమ్యూనిటీ రిచ్ కావాలి బాడీకి కూడా.
ఓకే.
సో అందుకని నేను లెమన్ అయితే బేసిక్గా నేను సజెస్ట్ చేస్తాను, నేను I personal use.
And రత్న గారు, ఇప్పుడున్న ఈ జనరేషన్లో మా మెటబాలిజానికి తగ్గట్టుగా ఎలాంటి టీ తీసుకుంటే మంచి బెనిఫిట్స్ ఉంటాయి?
సో మనం ఇందాక మాట్లాడుకున్నట్టు స్పెషల్గా ఏంటంటే గ్రీన్ టీకి ఉన్న ఆడడం బెనిఫిట్స్ చాలా ఎక్కువ మేడం. లైక్ ఒకసారి చిన్న ఎగ్జాంపుల్ తీసుకుని green tea తీసుకుందాం. ఒక green tea తాగడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, ఫస్ట్ ఈ డయాబెటిక్ పీపుల్ ఎవరైతే ఉంటారో, ఒబేసిటీ పీపుల్స్ చాలామంది మన మార్కెట్లో అంటే చూస్తూ ఉంటాం. సో వాళ్ళకి మేజర్ కాన్సెప్ట్ ఏంటంటే నాకు వెయిట్ తగ్గాలి అనేది ఒక కాన్సెప్ట్. సో గ్రీన్ టీకి వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఇందాక మనం మాట్లాడే LDL అనేది తగ్గిస్తుంది. సో వాళ్ళ బాడీ వెయిట్ అనేది ఒకటి తగ్గుతుంది. ఇది వన్ బెనిఫిట్. అయితే రీఫ్రెష్నెస్, మనం ఇందన్నట్టు ఈ కెఫెన్ ECG content వల్ల బాడీకి ఉన్న రీఫ్రెష్నెస్ అనేది పెరుగుతుంది. అండ్ కూడా యాంటీ క్యాన్సరింగ్ ప్రాపర్టీస్ దీనికి కూడా చాలా హైలో ఉంటాయి. అండ్ కొంతమంది diabetic people are easy consumption, diabetic వాళ్ళు కూడా ఈ green tea అనేది బాగా చూస్ చేసుకుంటారు, తాగాలి నేను తాగాలి అని. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆ టేస్ట్ అనేది వాళ్ళకు కొంతమంది చాలామంది ఆపుతుంది అనమాట, ఈ టేస్ట్ అలవాటుకి ఆపుతుంది అని కొంత వాళ్ళకి ఉంటుంది. సో ఇవి బెనిఫిట్స్ లైక్ డయాబెటీస్కి రిలేటెడ్, వెయిట్ మేనేజ్మెంట్ రిలేటెడ్లో మనకి green tea అనేది బాగా వర్కౌట్ అవుతుంది. సో మనకు ఉన్న సిచ్యువేషన్ చూసుకుంటే what suggesting ఏంటంటే green tea చూస్ చేసుకున్నా కూడా కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఏది తీసుకుంటే that is మనకి వాల్యూ, మన బాడీకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అండ్ మన ఇమ్యూనిటీ హెల్త్ని కానీ లేకపోతే మన ఫిజికల్ హెల్త్ని ఎలా కాపాడుకోవాలనేది we need to get some suggestions తీసుకొని చూస్ చేసుకోవాలి green tea ఏది తీసుకోవాలి. సో ఆ కండిషన్లో అందరూ మనం మాట్లాడుకున్నట్టు green tea extract that is the most, ఎందుకంటే మనం మీరు 100 degrees బయట నుంచి తెచ్చుకుంటాను అన్నారు, మనం అది బాయిల్ చేసినప్పుడు కూడా మనకు కావాల్సిన కంటెంట్ అనేది రాదు. బట్ ఆ ఏదైతే డ్రై లీవ్స్ బదులు green tea ఎక్స్ట్రాక్ట్స్ తీసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా వాల్యూ యాడెడ్ ఉంటుంది అనమాట. సో దాంట్లో ECG content కానీ, మన కెఫిన్ కంటెంట్ కానీ, థియనిన్ కంటెంట్స్, అమినో యాసిడ్స్ కానీ చాలా హై ఇన్ రిచ్ ఉంటాయి. సో antioxidant ప్రాపర్టీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. సో దానివల్ల బెనిఫిట్, యాడ్ ఆన్ బెనిఫిట్ చాలా ఎక్కువ ఉంటుంది.
అండ్ మీరు కూడా ఏదో green tea ప్రోడక్ట్ తీసుకొచ్చారు కదా, సో దాని గురించి మా Prime9 ప్రేక్షకులకు ఎక్స్ప్లెయిన్ చేయగలరు?
Yeah sure. Okay, అంటే ఇప్పటిదాకా మనం పెట్టాం కదా, so which is a green tea benefit అని. సో మేము ఇంత రీసెర్చ్ చేసింది ఏంటంటే ఒక పర్సన్కి కావాల్సిన పర్ఫెక్ట్ green tea అనేది కావాలి వాళ్ళకి. ఆ పర్ఫెక్ట్ green tea ఎలా ఇవ్వాలి అండ్ ఎంతవరకు సజెషన్ ఇవ్వాలి అనేది we thought design. So ఇక్కడ ఏంటంటే మనం మాట్లాడుకున్నట్టు ECG content and caffeine వాళ్ళకి వెళ్ళాలి, this a major content మా దాంట్లో. సో మేము ఏంటంటే ఎక్స్ట్రాక్ట్స్ అనేది తీసుకున్నాం దీంట్లో. సో ఎక్స్ట్రాక్ట్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే ECG and high and caffeine content అనేది మోర్ దెన్ మన suggestion like 30 to 40 mg caffeine content అనేది బాడీకి వెళ్తుంది అన్నమాట.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే మనం మాట్లాడుకున్నట్టు ప్రతి డయాబెటిక్ రిలేటెడ్ కానీ వెయిట్ మేనేజ్మెంట్ కానీ చాలా హెల్ప్ అవుతుంది. సో దీంతో పాటు మేము స్పెషల్గా ఏంటంటే కొన్ని క్రైటీరియాస్ పెట్టుకున్నాం, ఇవి దీన్ని ఎలా టార్గెట్ చేయాలి అంటే ఎవరికి బెనిఫిట్ అవ్వాలి అని చెప్పేసి. ఇందాక మనం మాట్లాడే డయాబెటిక్ పీపుల్ చాలామంది ఉన్నారు మేడం. సో వాళ్ళ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, then what we do, ఈ green tea అనేది వాళ్ళు తాగలేకపోతున్నారు. సో అండ్ డయాబెటిక్ ఉన్న వాళ్ళ కన్సెప్షన్ ఏంటంటే వాళ్ళు షుగర్ తినలేరు. green tea అనేది ఎలా ఉంటుందంటే చేదు ఉండడం వల్ల చాలామంది అవాయిడ్ చేస్తారు, వాళ్ళకి తెలిసిన బెనిఫిట్స్ చేదు ఉండడం వల్ల వాళ్ళు తాగలేరు.
సో ఇలాంటి వాళ్ళ గురించి ఏంటంటే మా స్పెషాలిటీలో స్టీవియా అనేది యాడ్ చేస్తాం. సో స్టీవియా ఏంటంటే nothing but it's a natural sugar. మా ఎటువంటి డయాబెటిక్ పీపుల్ అయినా ఈజీగా స్టీవియాని కన్సంప్షన్ చేయొచ్చు. వాళ్ళకి ఈ గ్లూకోజ్ లెవెల్స్ వల్ల ప్రాబ్లమ్స్ ఏవి ఉండవన్నమాట. సో ఈ గ్రీన్ టీలో మాకు యాడ్ అండ్ బెనిఫిట్ ఏంటంటే స్టీవియాతో మేము వచ్చాం. సో సజెస్టెడ్ ఏంటంటే కంప్లీట్ ప్యాకే అవుతుంది మీకు. సో షుగర్ ఉంటుంది దీంట్లో in the form of stevia, extract ఉంటుంది in the form of green tea, ECG content, caffeine కంటెంట్తో high. దీనికి యాడ్ ఆన్గా మేము గార్సినియా ఎక్స్ట్రాక్ట్ అనేది వాడాం. సో గార్సినియా కూడా ఏంటంటే వెయిట్ మేనేజ్మెంట్ని కాపాడుతుంది. So and as well as calmness. And major concern ఏంటంటే బాడీ ఫ్రెష్గా ఉండాలి, వాళ్ళ ప్రాపర్ వెయిట్తో ఉండాలి అండ్ ఫ్యాట్ అనేది రెడ్యూస్ చేసుకోవాలి అనేది కన్సెప్షన్ ఇక్కడ. అండ్ ఇందాక మీరు అన్నట్టు ఒక నాకు ఫ్లేవర్ ఉంటుంది మార్కెట్లో అన్నారు. సో నా పర్సనల్ చాయిస్ కింద మేము దీన్ని ఒక లెమన్ ఫ్లేవర్తో కూడా యాడ్ ఇన్బిల్డ్ చేసాం.
ఓకే.
సో ఒక perfect cup of green tea ఎలా కావాలనేది స్పెషల్గా డిజైన్ చేసాం అనమాట. సో ఇంతకు మనం మాట్లాడుతూ green tea ఎక్స్ట్రాక్ట్తో పాటు గార్సినియా. అండ్ ఇంకోటి ఏంటంటే immunity is the most important. మన ప్రతి టాపిక్ ఏంటంటే ఇమ్యూనిటీ ఉండాలి పర్సన్కి. సో దీనికి పెప్పర్ కామన్గా మనం అందరూ వాడేది పెప్పర్ వాడుతూ ఉంటాం, దానికి జలుబు ఉన్న. సో పెప్పర్ అనేది కూడా మనం దీంట్లో వాడడం వల్ల ఏంటంటే వాళ్ళ ఇమ్యూనిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఓవరాల్ ప్యాకేజ్ మనం చూసుకుంటే ఒక green tea, మా కప్ ఆఫ్ green tea తాగడం వల్ల ఏంటంటే వాళ్ళ వెయిట్ మేనేజ్మెంట్ కంట్రోల్ ఉంటుంది, బాడీది ఒబేసిటీ పీపుల్ అయినా సరే అండ్ ఈవెన్ కఫ్ కోల్డ్ ఉన్న వాళ్ళ, సో ఇలాంటి వాళ్ళు కూడా ఈజీగా సజెస్ట్ చేసుకోవడానికి అండ్ ఈజీగా కన్సంప్షన్ చేయడానికి. అండ్ బ్యాగ్స్కి ఏంటంటే మేము ఇది సింపుల్ ఏంటంటే శాషెట్లో తీసుకొచ్చాం. అంటే ఇది మనకు మన బ్యాగ్స్ అన్నాం కదా, మరి బ్యాగ్స్ ఇది కూడా బ్యాగ్స్లో డిప్ తీసుకోవాలంటే is nothing but wrong. మాదేంటంటే శాషెట్లో వచ్చింది, కంప్లీట్గా పౌడర్ ఫామ్ వాటర్లో సాల్యుబుల్ అయ్యేటట్టు. ఎందుకంటే మళ్ళీ బ్యాగ్స్ ఉంటే then ఒక మనకు ఆడన్ వేస్టేజ్ ఇది. సో అలా కాకుండా కంప్లీట్గా హాట్ వాటర్లో సాల్వ్ అయ్యేటట్టు మనం దీన్ని డెవలప్ చేసాం అనమాట.
ఇప్పుడు ఎంతమంది కస్టమర్స్ దీన్ని యూజ్ చేస్తున్నారు?
సో మోర్ దెన్ చాలామంది అండి. ఎందుకంటే ఈ green tea లైక్ చేసే ప్రతి ఒక్క కస్టమర్కి మా ఈ ప్రోడక్ట్ అనేది ఒక చాయిస్ అవుతుంది. ఎందుకంటే it's in complete overall pack. వాళ్ళ హెల్త్ని వాళ్ళ కన్సంప్షన్ పెట్టుకోవాలంటే it's we need to choose the best one అన్నట్టు. సో మా ప్రోడక్ట్ అనేది మనం మాట్లాడుకున్నట్టు green tea బాక్స్ అనేది మాకు ఇలా మేము స్పెషల్గా డిజైన్ చేసాం అనమాట. అండ్ లేబుల్ మీద ఏంటంటే మన బాక్స్ కూడా ఏమి లేబుల్స్ వాడుతున్నాం, ఎంత వాడుతున్నాం అనేది కూడా మనం దీంట్లో సజెస్ట్ చేస్తాం. సో మీరు చూసుకోవచ్చు మా green tea. సో ఒక శాషెట్ లాగా, సో మీరు చూడవచ్చు కూడా కంప్లీట్ ఒక శాషెట్ లాగా డెవలప్ చేస్తాను. అంటే ఇది మళ్ళీ పెద్దగా శాషెట్ లాగా ఉండదు, ఓన్లీ 2 గ్రామ్ ఆఫ్ శాషెట్. మనం ఎక్కడికి వెళ్ళినా ఈజీగా పాకెట్లో పెట్టి క్యారీ చేస్తానంత ఈజీగా ఉంటుంది అన్నమాట. So that is what actually మా స్పెషాలిటీ అండ్ సజెస్టబుల్ కూడా అలా మేము డిజైన్ చేస్తాం green tea.
నార్మల్గా ఇప్పుడు మీరు చూపించారు కదా, చాలా వరకు డిప్ బ్యాగ్స్ మాత్రమే చూసాము. ఇప్పుడు మీరు పౌడర్ రూపంలో తీసుకొచ్చారు కదా, సో తయారు చేసే విధానం ఏంటి అనేది ఒకసారి చూపించు.
సో ఇక్కడ తయారీ కూడా ఏంటంటే చాలా సింపుల్ టాస్క్ మేడం. ఎందుకంటే ఈజీ టు యూజ్ లాగా మేము డెవలప్ చేస్తాం. నథింగ్ బట్ ఏంటంటే జస్ట్ హాట్ వాటర్ తీసుకొని స్టీర్ చేసుకోవడం, దీన్ని యాడ్ చేసుకొని పౌడర్ కంప్లీట్లీ సాల్యుబుల్ అయిపోతుంది అంట. Just I show you.
నిజంగా ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా నార్మల్ గ్రీన్ టీలో అయితే కొంచెం చేదుగా ఉండి తాగడానికి చాలామంది ఇష్టపడరు. సో నిజంగా ఇది చాలా బాగుందండి. అంటే లైట్గా షుగర్ కంటెంట్ తగులుతూ అంటే తాగడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నిటి కొన్ని కొన్ని తగులుతూ ఉన్నాయి, నోటికి చాలా టేస్టీగా ఉంది. సో దీని గురించి.
యా, సో మేము అన్నట్టు ఒక పర్ఫెక్ట్ ప్యాకేజ్ కావాలనుకున్నాం. ఒక green tea తాగాలంటే నాకు చేదు ఉంది అన్న ఒక వర్డ్ కూడా రాకుండా ఉండడానికి ఒక స్టీవియా అనేది మేము ఇంప్లిమెంట్ చేసాం. ఎందుకంటే అందరి మైండ్లో పెట్టుకొని మళ్ళీ sugar, we are against of the sugar అనమాట. అందుకనే న్యాచురల్ షుగర్ స్టీవియా వాడడం వల్ల మీకు ఆ స్వీట్నెస్ అండ్ మీ లెమన్ మనకు టేస్ట్ తగ్గ లెమన్ అన్నీ యూజ్ చేస్తాం అనమాట దీంట్లో. అందుకని సింపుల్గా ఈజీ ఉండాలి మాకు, సింపుల్గా ఈజీగా ఎక్కడికి పోయినా నాకు green tea చేసుకునేలా ఉండాలని ఈ కాన్సెప్ట్తో వచ్చాం సాషెట్లో.
సో రత్న గారు మీరు చెప్పినట్టుగా ఇంగ్రీడియంట్స్ కూడా ఇక్కడ క్లియర్గా బాక్స్ మీద ఉన్నాయి. అండ్ అందులో అదేవిధంగా న్యూట్రిషన్ ఇన్ఫర్మేషన్ కూడా, ఇది ఎంత మోతాదులో మనం తీసుకోవాలి, మన బాడీకి ఎలా ఇది మంచి రిఫ్రెష్మెంట్తో పాటు ఎలాంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేది కూడా అంత క్లియర్ కట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ట్రావెలింగ్ చేసినప్పుడు కానివ్వండి, ఏదైనా ఆఫీసెస్లోకి వెళ్ళినప్పుడు కానివ్వండి, మనకి మైండ్ తొందరగా రిలాక్స్ అవ్వడానికైతే చాలా ఈజీగా డిప్ చేయకుండా బ్యాగ్స్తో సంబంధం లేకుండా ఒక జస్ట్ సింపుల్గా ఒక వేడి నీళ్ళలో ఆ పౌడర్ని వేయగానే ఒక మంచి ఫ్లేవరబుల్ స్మెల్ రావడం అండ్ అదేవిధంగా మనం సిప్ చేసినప్పుడు కూడా అంతే బాగుంది. అండ్ వెయిట్ మేనేజ్మెంట్ కూడా ఇది చాలా హెల్ప్ అయ్యేలాగానే ఉంది ప్రోడక్ట్. మీరు చెప్పినట్టుగా దాంట్లో ఉన్న యాక్టివ్ కంటెంట్స్ కూడా మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా డెఫినెట్గా ఇది వాడాల్సిన ప్రోడక్టే, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖచ్చితంగా వాడాలి. అండ్ ఫైనల్గా ఏం చెప్తారు?
సో మేము ఫైనల్గా ఏంటంటే మనం తాగే టీ ఏంటన్నా మనం చూస్ చేసుకోవాలి, the most important. ఎందుకంటే that is what our key of success. And కంపెనీలో మనం చేస్తున్నా ఎక్కడ చేస్తున్నా ఒక వర్క్లో ఉంటే output is the most important. మన మైండ్ ఎప్పుడైతే రిలాక్స్ ఉంటుందో మన అవుట్పుట్ పెరుగుతుంది అండ్ మన స్ట్రెస్ రిలీఫ్, యాంగ్జైటీ అనేది కూడా తగ్గుతుంది. డెఫినెట్లీ ఏంటంటే కామ్ అండ్ రిఫ్రెష్నెస్కి one of the best product green tea అవుతుంది.
రైట్, thank you. Me valuable టైంని మాకు కేటాయించి చాలా మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. Thank you so much.
Thank you so much.
So చూసారు కదా డాక్టర్ రత్న గారు ఎలాంటి టీ తాగితే మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేది కూడా. సో చూస్తూనే ఉండండి prime9 health. నమస్తే.